దానవాగ్రిని వింటే అని 8 ఏళ్ల చిన్న వయసులో ఉన్న ప్రహ్లాద మహాభక్తుడు ఏం చెప్పాడయ్యా అంటే, పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసనీలా నిద్రాదులం సేయుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృతాస్వాదమున్ చింతించెదన్మదిలో. అలా ఎప్పుడైతే మనోమందిరాన్ని శుభ్రం చేసుకున్నటువంటి వారికి భగవానుడు ప్రతిష్ఠ అయి ఉంటాడో అతనికి భగవంతుడు ఇలా కనబడతాడు. ఆయన పానీయంబులు త్రాగుచు, దాహం వేస్తోంది నాకు, దాహం వేస్తుందని చెప్తున్న వాళ్ళు ఎవరు? ఎవరో చెప్తేనే కదా నేను నీళ్లు త్రాగాలి. పానీయంబులు త్రాగుచున్ కురుచుచున్ భాషించుచున్. టైం అయిందంటే ఉదయం 8 9 అమ్మమ్మమ్మ ఆకలేస్తుంది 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 అని అమ్మ దగ్గరికి వెళ్ళి తింటాం. 12 కొట్టగానే ఆకలి, మళ్ళీ సాయంత్రం ఆకలి, ఆ మధ్యలో మర్చిపోయాను, మధ్యలో స్నాక్స్ బ్రేక్. ఈ మధ్యన ఎలా మారిపోయిందంటే కలియుగం, ఉదయం ఏ సమయంలో తింటున్నారో తెలియదు, మధ్యాహ్నం తింటున్నారో లేదో తెలియదు, సాయంత్రం స్నాక్స్ టైం అని చెప్పి ఏదో గడ్డి మేస్తున్నారు, అర్ధరాత్రి ఫుడ్ కోర్ట్లు అని చెప్పి 12, 1 గంట, 2 ఆ సమయంలో తింటున్నారు. కలియుగం ఎలా మారిపోయిందో చూడండి. ఏ సమయంలో తినాలో శాస్త్రంలో చెప్పింది అదే భగవానుడు భగవద్గీతలో స్పష్టంగా చెప్పి ఉన్నాడు. ఏ సమయంలో ఎలా తింటే నీ బుద్ధి ఎలా ప్రవర్తిస్తుంది అని. ఏ చెప్పినా కూడా అది ఆచరించాలి అనేటువంటి మనస్సు ఉంటే, శాస్త్రం చెప్పింది అది ఆచరించాలి అనే మనస్సు ఉంటే ఆచరిస్తాం. ఆచరించాలి అనే మనస్సు లేకపోతే ఎంత చెప్పుగాక చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లే అన్నట్టుగా తయారవుతుంది ఆ చందం. ప్రహ్లాద మహాభక్తుడు ఏం చేశాడయ్యా అంటే, పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులను చేయుచున్. నవ్వుతున్నా మాట్లాడుతున్నా ఎవరితో ఏం చేస్తున్నా మాట్లాడే శక్తి నా లోపల నుంచి ఎక్కడి నుంచి వస్తుంది? నా లోపల ఏదో ఉంది, దాహం వేస్తోంది, నా లోపల ఏదో ఉంది, లోపల జలం అయిపోయిందిరా, కొద్ది జలం పోయిరా అని చెప్తోంది. ఆకలేస్తుంది, ఈ జీవికి శరీరం పడిపోబోతోంది, కొద్దిగా కబళాన్ని పడివేయరా. ఏదో కైంకర్యం, ఏదో పని చేస్తున్నా, పని చేస్తుంటే ఈ శరీరంలో శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? గంటలు గంటలు గంటల తరబడి పని చేస్తున్నప్పటికీ కూడా అలసిపోయేంత వరకు కూడా పని చేయగలిగేటువంటి శక్తి లోపల నుంచి ఎలా వచ్చింది? అది ఆలోచిస్తున్నాడు ప్రహ్లాదు. అలా ఆలోచించే బుద్ధి మనకి రావాలి అని అంటే ఋషులు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న నాడు మాత్రమే ఋషుల యొక్క పరంపరలో సనాతన ధర్మాన్ని ఆచరించడానికి అర్హత వస్తుంది. మనము సనాతన ధర్మ అనుయాయులము, హిందూ ధర్మం హిందూ ధర్మం అని అంటూ ఉంటాం. కానీ హిందూ ధర్మానికి అసలు పేరు సనాతన ధర్మం. ఈ యొక్క సనాతన ధర్మానికి ఆద్యులు ఋషులు. ఆ ఋషులు ఇచ్చినటువంటి జ్ఞానమే వేదాలు. ఆ వేదాలను అందిపుచ్చుకోలేనటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారని భగవత్ స్వరూపాలని వారు స్తోత్రవాంగ్మయాలను అందించారు. కలియుగం మొదలై ఇప్పటికి చెప్పాను 5122 సంవత్సరాలైంది. దీనికి మునుపు 5122 సంవత్సరాలకు మునుపు కలియుగం ఆరంభమైంది. ఆరంభమయ్యే సమయానికి శ్రీగిరి అంటే తిరుమల, తిరుమలకి శాస్త్రంలో పేరు శ్రీశైలం. శివుడు ఉండేటటువంటి కొండ పేరు శ్రీశైలం, వెంకటేశ్వర స్వామి వారు ఉండే కొండ పేరు శ్రీశైలం. శ్రీ అంటే తమిళంలో తిరు అని అర్థం. తమిళ వాంగ్మయం అక్కడి నుంచి బాగా ప్రచారమై ఉండడంతో, తమిళనాడు కలిసి ఉండడంతో అక్కడ వాడుకలో తిరుమల కింద మారింది. శ్రీశైలం శాస్త్రంలో ఉన్నటువంటి పేరు. బ్రహ్మవైవర్త పురాణంలో ఆ యొక్క క్షేత్రం గురించి సప్తర్షులు వర్ణిస్తూ ఒక స్తోత్రాన్ని అందించారు. సప్తర్షికృత వెంకటేశ్వర స్తోత్రం. వెంకటేశ్వర స్వామి వారి ఆపాదమస్తకం చూస్తూ స్వామివారి యొక్క ముందుకు వెళుతూ సప్తర్షులందరూ కూడా అలా లైన్లో వెళ్తూ ఉన్నారు. మొదట ఒక ఋషి వచ్చారు. ఋషి వచ్చి ఆయన మనసులో ఉన్నటువంటి భగవత్ స్వరూపం ఇలా కనబడుతుంది అని ఒక వాక్యాన్ని ఇచ్చారు. ఇంకొక ఋషి వచ్చారు, ఆయన మనసులో ఉన్నటువంటి భగవత్ స్వరూపం ఇలా కనబడుతుంది అని ఆయన ఇంకొక వాక్యాన్ని ఇచ్చారు. దాన్ని తెలుసుకుంటే ఇందాక మనం చెప్పినటువంటి విషయం గురించి సవివరంగా అర్థమవుతుంది. ఏంటయ్యా విషయం అంటే, ప్రతి ఒక్క జీవుడికి ఈ జీవుడు